అందరికీ నమస్కారములు. నా పేరు భారతి. ఇక్కడ చెన్నై బెంగళూరు హైవే రోడ్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం కింద ఎల్ఆర్ఎస్ పలమనేరులో నేను సైంటిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఈ రోజున ముఖ్యంగా ఈ మీటింగ్ దేని గురించి అంటే, గొర్రెల్లో ఈ ఎండాకాలంలో వస్తున్న తగు ఇబ్బందుల గురించి మాట్లాడు మాట్లాడుతున్నాము. మెయిన్గా ఈ ఎండాకాలంలో గొర్రె ప్రతి ఒక్క గొర్రె కాపరి గుర్తుంచుకోవాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమంటే, ఎండాకాలంలో ఎక్కువగా గొర్రెల్లో మనం చిటుకు వ్యాధిని గమనించవచ్చు. ఈ చిటుకు వ్యాధిని నివారించాలి అని అంటే చిటుకు వ్యాధి టీకాలను మనము గొర్రె జీవాల్లో ప్రతి ఏజ్ గ్రూప్లోనూ అంటే మూడు జీరో నుండి మూడు నెలలు, మూడు నుంచి ఆరు నెలలు, ఆరు నుంచి తొమ్మిది నెలలు, తొమ్మిది నుంచి పన్నెండు నెలలు మరియు అడల్ట్ ఏజ్ గ్రూప్స్లో అన్ని జీవాలకు వే వే వేయించుకోవాలి. ముఖ్యంగా ఎండాకాలంలో మనము ఈ జీవాల్లో చూసినట్లయితే ఈ కాపర్లు ఈ గొర్రెల్ని ఆరు బయటకి తీసుకెళ్ళినప్పుడు అక్కడ మనము గమనించినట్లయితే ఈ ఆరు బయట ఎక్కువగా ఈ ఇవి ఎండ తాపానికి ఈ ఈ వేసవి తీవ్ర వేసవిలో ఎండ తీవ్రతని తట్టుకోలేక తట్టుకోలేకపోతాయి. ఈ ఎండ తీవ్రత వల్ల మనము ఈ గొర్రెల్లో ఎదుగుదల తగ్గిపోవడము, పునరుత్పత్తి శక్తి తగ్గిపోవడము గమనిస్తాము. మరియు చిన్నపిల్లల్లో సంభవిస్తాయి. ఈ ఎండాకాలంలో మెయిన్గా ఇవి ఎక్కువ నీరు తాగుతాయి, తక్కువ ఆహారాన్ని తింటాయి. దీనివల్ల ఎక్కువ నీరు తాగటం వల్ల యానిమల్స్లో యానిమల్స్లో ఉన్న నీరు చెమట రూపంలో పోవటం వల్ల లవణాలు కూడా ఎక్కువగా లాస్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అందుచేత ఇంకా కూడా మనం గమనించినట్లయితే మనము ఈ ఎండాకాలంలో యానిమల్స్కి పరిశుభ్రమైన నీరుని ఉండే ప్రాంతాల్లోకి తీసుకొని వెళ్ళాలి. నీ నీరు ఎక్కడైనా తక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ మురుగుగుంటలు ఉండటం వల్ల యానిమల్స్ మురికి నీరు తా తాగినప్పుడు వాటిల్లో అజీర్తి, పారుడు వ్యాధిని మనం గమనించవచ్చు. ఈ పారుడు వ్యాధితో ఈ ఎండ తీవ్రతలకి ఎక్కువగా యానిమల్స్లో డీహైడ్రేషన్ వచ్చి గొర్రెలు చనిపోయే అవకాశం కూడా ఎక్కువగా మనము గమనిస్తూ ఉంటాము. సో ఇటువంటి ఇబ్బందుల్ని మనము నివారించుకోవాలి అని అంటే గొర్రెల పాకల్లో మెయిన్గా ఈ పాకలకి గోనె సంచుల్ని కట్టి వాటికి ఎక్కువ నీరు సప్లై చేసినట్లయితే ఆ చుట్టూ ఉన్న ప్రా ప్రాంతాలు చ చల్లగా ఉంటాయి. అదేవిధంగా గొర్రె ఈ ఈ పాకల పైన వరిగడ్డిని ఆరు నుంచి పది సెంటీమీటర్ల ఎత్తులో వేసుకొని స్ప్రింక్లర్స్ ద్వారా నీటిని చల్లినట్లయితే షెడ్స్ చల్లగా ఉండి యాని animals చల్లటి ప్రాంతాల్లో ఉంచినట్లయితే వాటిని వాటిల్లో డీహైడ్రేషన్ నుంచి కాపాడవచ్చు. ఇంకా కూడా మనం చూసుకున్నట్లయితే ఈ గొర్రెలకి మెయిన్గా ఈ ఎండాకాలంలో పప్పు జాతి దినుసులకి సంబంధించిన అలసంద, పిల్లి పెసర, ల్యూసర్ను ఇటువంటి పప్పు జాతి పశుగ్రాసాలని అంద అందించాలి. అలాగే ఈ ప పప్పు జాతి పశుగ్రాసాలతో పాటు దా దాణాని వంద నుంచి రెండు వందల గ్రాములు ప్రతి పశువుకి కూడా అందించాలి. సో మా ఉదయము ఉదయం పచ్చిగడ్డిని, రాత్రి ఎండుగడ్డిని ఈ పశు మిగిలిన దాణా మరియు ఈ పప్పు జాతి దినుసు ప పశుగ్రాసాలని సమపాళల్లో అందించడం ద్వారా కూడా మనము సరైన మంచినీటిని ప్రొవైడ్ చేయటం ద్వారా వీటిని డీహైడ్రేషన్ బారి నుంచి మనము నివారించుకోవచ్చు. అలాగే ఇంకా ఇంకా కూడా చూసినట్లయితే మనము ఈ గొర్రెల్ని ఉదయం ఉదయం పూట మెయిన్గా ఈ ఎండాకాలంలో ఉదయం పూట ఆరు నుంచి పదిలోపు మేతకు తీసుకొని వెళ్ళాలి. అలాగే సాయంత్రం పూట మూడు నుంచి ఆరు దాకా మే మేపుకి తీసుకొని వెళ్ళాలి. ఇలా ఇలా కానీ మేత ఇచ్చే టైంని మనము పాటించినట్లయితే ఎండ తీవ్రత నుంచి మనము పశువుల్ని సంరక్షించుకోవచ్చు. అలాగే ముందుగానే పశువుల కాపరి పశుగ్రాసాలు ఎక్కడ దగ్గరలో ఉన్నాయో గమనించుకొని జీవాలని తక్కువ దూరం నడిపించుకొని తీసుకొని వెళ్ళి చక్కగా మే మేతని పశుగ్రా పశువులన్నిటికీ అందించి మరియు ఆ చుట్టుప్రక్కల ఏ ఏమన్నా సుబాబుల్, అవిస మరియు మునగ చెట్లు ఏమన్నా ఉన్నట్లయితే అక్కడ నీడ నీడ ఉండేట్లుగా అటువంటి ప్రాంతాల్లో ఉండేట్లు చూసుకోవాలి. అలాగే ఇంకా కూడా చూసినట్లయితే మనకి గడ్డి తక్కువగా ఉన్న ప్రాంతాల్లో షెడ్ల చుట్టూ సుబాబుల్, అవిసె లాంటి చెట్లను పెంచి వాటి పశుగ్రాసాన్ని జీ జీవాలకు ఇవ్వడం ద్వారా కూడా మనము కొంతవరకు ఈ వ్యాధి నిరోధక శక్తిని జీవాల్లో పెంచుకోవచ్చు.